మీరు మనీ మంత్రాలో భాగంగా రకరకాల రెమెడీస్ చెప్తున్నారు. మనీ రావటానికి, అలాగే అప్పులు తీరటానికి, ఇట్లా రకరకాల రెమెడీస్. అయితే ఒక్కొక్క రెమెడీ మనసుకి బాగా హత్తుకుంటుంది, ఖచ్చితంగా ఇది చెయ్యాలి. ఫర్ ఎగ్జాంపుల్ తాళం కప్ప, తాళం చెవి, ఆ రెమెడీ ఎప్పుడు చెప్తారు మళ్ళీ?
హ్మ్. కొంచెం ఈ మార్గశిర మాసంలోనే మంచి రోజు చూసి చెప్తాను.
అడుగుతూ ఉన్నారు, చంద్రగ్రహణం రోజు మిస్ అయ్యాము, మాకు మళ్ళీ చెప్పండి అని.
తప్పకుండా. హ్మ్.
దాని గురించి కూడా చెప్తారు.
అలాగే.
కానీ అయితే ఇలా కొన్ని కొన్ని బాగా హత్తుకుంటాయి మనసుకి, ఇది మనం చెయ్యాలి అని అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగా అప్పులు తీరటానికి ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా?
తప్పకుండా చెప్తా.
మంత్రపూర్వకంగా ఏమైనా చెప్తారా?
తంత్రపూర్వకంగా చెప్తా.
తంత్రపూర్వకంగా చెప్తారా?
<laughs> తంత్రం ఈజీ.
ఓకే. తంత్రం అంటే భయపడుతూ ఉంటారు చాలా మంది.
తంత్రం అంటే భయం ఎందుకు?
క్షుద్రం అంటే భయపడాలా?
తంత్రము అంతే. తంత్రము అంటే క్రియ అని అర్థం చేసుకోవాలి అంతే.
క్రియ.
అంటే కొన్ని మన్ మంత్రం మనం చదవగలుగుతాం, చదవలేము. ఆహ్, మనకి గురు ముఖంగా ఉపదేశం ఉండాలి కొన్ని మంత్రాలకి.
కొన్ని మంత్రాలు.
అందుకే అందరూ మనకి శ్లోకాలు, స్తోత్రాలు అందించింది ఎందుకు అంటే గురుముఖత మనకి ఆ మంత్రోపదేశం లేని వాళ్ళు చదువుకోవడానికి వీలుగా. అవునా? తంత్రం అంటే భయపడాల్సింది ఏం లేదు, ప్రక్రియ అని అనుకోవచ్చు మనం.
ఆ ప్రక్రియ గురువు చెప్పాల్సిన అవసరం లేదా?
ఆహా, లేదు, మనం ఎవరమైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు, <chuckles> తప్పేం లేదు.
ఎవరు చెప్పినా మనం ఆచరించుకోవచ్చు.
అయితే ఒకటి మనం ఏం చేయాలి ఇందులో అని అంటే కొద్దిగా బయట నుంచి కొన్ని కొన్ని తెచ్చుకోవాలి. ఇంట్లో ఉన్న కొన్ని ఉంటాయి, ఒకవేళ లేని వాళ్ళు మాత్రం కొన్ని తెచ్చుకోవాలి.
ఏంటది?
ఒక ముందు ఒక మన దగ్గర జ్యువెలరీ బాక్స్ ఉంటుంది.
జ్యువెలరీ బాక్స్.
ఏదో ఒకటి దుద్దులు కొనుక్కుంటాము, లేదా గాజులు కొనుక్కున్నదో ఇట్లా మూత ఉన్న బాక్స్ కావాలన్నమాట. చాలా మందికి వచ్చే డౌట్, ప్లాస్టిక్ అయినా పర్వాలేదా, లేకపోతే పై మూత ప్లాస్టిక్ ఉంది కిందది ఇంకొకటి ఉంది పర్వాలేదా, లేకపోతే లోపల వెల్వెట్ క్లాత్ ఉంది పర్వాలేదా, ఇవన్నీ వెల్ అలా డౌట్ పెట్టుకోకండి, అర్థమైందా?
ఆ వెల్వెట్ కలర్ <chuckles> రెడ్ ఉంది, బ్లూ ఉంది,
నేను మొన్న ఒకళ్ళు కాల్ చేశారు నాకు, మనము జార్ గురించి చెప్పాం కదా, అది ప్లాస్టిక్ మూత ఉందట పైన పర్వాలేదా, తప్పేముంది.
జార్.
గాజుది ఎందుకు చెప్పాను అంటే ఆ ఆ పర్టికులర్ దానికి అంటే సీత్రూగా ఉండాలి, అంటే కనపడుతూ ఉండాలి, నలుదిక్కులా కనపడుతూ ఉండాలన్నమాట.
మూత ఏదైనా పర్వాలేదు.
అందుకని మూత ఏదైనా పర్వాలా, కిందది గ్లాస్ ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఇలానే దీనికి కూడా ఒక జ్యువెలరీ బాక్స్, దుద్దుల బాక్స్ కంపల్సరీ ఉంటుంది అందరి దగ్గర.
లేకపోతే ఇప్పుడు నెక్లెస్లకి వస్తూ ఉంటాయి బాక్సులు, ఇలా ఓపెన్ చేసి మళ్ళీ
అంత పెద్దది పూజ రూమ్లో పెట్టుకోవాలంటే కష్టం కదా పద్మిని, అందుకని చిన్నది తీసుకోమంటున్నా.
పూజ రూమ్లో పెట్టుకోవాలా? ఇది
చిన్న బాక్స్ ఏదైనా పర్వాలేదు, చిన్నగా ఉండాలి అంతే.
రింగులైనా రింగుల డబ్బాలు కూడా ఉంటాయి కదా. ఓకే
ఐదు రూపాయల కాయిన్ పట్టాలి అందులో.
ఓకే, అర్థమైంది ఇప్పుడు.
<laughs> ఓకేనా?
<chuckles> రైట్.
చిన్న బాక్స్ తీసుకోండి. తీసుకొని దానిపైన మార్కర్తో, మళ్ళీ పెన్ను పడట్లేదమ్మా అని కాల్ వస్తుంది నాకు, మార్కర్తో five two zero seven four one అని రాసుకోండి. నాకు ఫోన్ వస్తుందని నాకేం బాధ లేదు, అటెండ్ చేస్తా ఫోన్, నాకేం పర్వాలేదు. కానీ ఆ డౌట్తో మీరు ఒక రోజు లేట్ చేసుకుంటారు కదా అని బాధ, అంతకుమించి ఇంకేం లేదు. ఓకేనా? ఇది మనము అప్పులు తీర్పోవాలంటే మంగళవారం నాడు చాలా ఇంపార్టెంట్. ఎవరికైనా కూడా అప్పు తీర్చాలి అనుకున్నారు, మీకు కొంచెం డబ్బు వచ్చింది అనుకోండి, ఫస్ట్ మంగళవారం ఇవ్వడం స్టార్ట్ చేయండి, అప్పు తొందరగా తీరిపోతుంది.
అదేదైనా గోల్డ్ అప్ అవ్వచ్చు, గోల్డ్ లోన్ అవ్వచ్చు, హౌస్ లోన్ అవ్వచ్చు,
గోల్డ్ అయినా ఏదైనా, గోల్డ్ లోన్ అవ్వచ్చు, ఏ లోన్ అయినా అవ్వచ్చు, housing loan, mortgage loan, loan is loan అంతే.
అంతే. లోన్ ఫర్ ఆల్, చేయబదులు.
చేబదులు చేబదులు పక్కింటి ఆవిడ దగ్గర తీసుకున్న ఐదు వందలు ఉంటాయి, మరి పాపం ట్రబుల్స్ అట్లా ఉంటాయి.
అవును అవును.
అట్లాంటి ట్రబుల్స్ అన్నిట్లోంచి బయటకు వచ్చిందాన్ని నేను. <laughs> అట్లా అనుకోకుండా చేబదులు తీసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటికైనా కూడా
అయితే మంగళవారం నాడు కుజహోరలోనే తీరుస్తే బెటర్ అంటారా, లేకపోతే ఎప్పుడైనా ఓకే?
అట్లా ఏం లేదు, మంగళవారం మంగళవారం అంతే, ఇంకా అవన్నీ మనం ఆలోచించకూడదు. మనకి కుజహోర అయిపోయిన తర్వాత ఐదు వందలు అందితే మళ్ళీ మంగళవారం కోసం వెయిట్ చేయకూడదు, మంగళవారం నాడు తీర్చేసుకోవాలి అంతే.
అవును, ఓకే.
ఓకేనా? ఒకవేళ ఆ పర్సన్ చాలా దూరం ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇచ్చినట్టుగా పక్కకు పెట్టేసేయండి ఆ రోజు. అర్థమైందా మీకు?
అయినా ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోయింది కదా, పంపేయటం ఈజీ.
అండి ఒకవేళ చెప్తున్నా ఆ రె ఆ రెమెడీ కూడా చెప్తున్నా.
కాని పక్షంలో
అయితే ఇప్పుడు మనం చేయాల్సిన రెమెడీ గురించి చెప్పుకుందాం. మంగళవారం నాడు, ఇప్పుడు వచ్చే మంగళవారం నాడు ఏం చేస్తారు అని అంటే, ఒక బాక్స్ తీసుకోండి. బాక్స్ తీసుకొని దాంట్లో ఐదు రూపాయల కాయిన్ కొత్తది తీసుకోండి. మిలమిల బంగారు వర్ణంలో మెరిసిపోతుంది ఐదు రూపాయల కాయిన్. అబ్బా ఇలాగా ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది అనమాట, అంత చూడముచ్చటగా ఉంటుంది ఫైవ్ రూపీస్ కాయిన్. అది తీసుకొని ఆ డబ్బాలో వేయండి. వేసిన తర్వాత ఒక ఐదు ఎలాచీలు, ఓకే, ఐదు లవంగాలు వేయండి. శ్రీఫలం కాయలు అని బయట దొరుకుతాయి, పూజా స్టోర్స్లో దొరుకుతాయి.
పూజా స్టోర్స్లో దొరుకుతాయి,
ఒక ఐదు తెచ్చుకోండి. అవి కూడా ఇంతింతే ఉంటాయి, మినియేచర్ కొబ్బరి బొండంలాగా ఉంటాయి నిజంగానే, చిన్నగా శ్రీఫలాలు అంటారు.
మినియేచర్ కొబ్బరి బొండంలా ఉంటాయి, చిన్న చిన్నవి.
అది ఐదు తెచ్చుకోండి. ఐదు గోమతి చక్రాలు తెచ్చుకోండి. ఓకే, ఐదు రూపాయల కాయిన్, ఐదు లవంగాలు, ఐదు యాలకులు,
యాలకులు, ఐదు శ్రీఫలాలు,
అలాగే ఐదు శ్రీఫలాలు, ఐదు గోమతి చక్రాలు, ఐదు రూపాయల కాయిన్, ఈ ఐదు వస్తువులు.
గోమతి చక్రాలు,
ఓకే, అది అవి వేసేసి పెట్టండి. పెట్టిన తర్వాత మనకి సింధూరం ఉంటుంది ఇంట్లో, కంపల్సరీగా ఒక సింధూరం డబ్బా లేకపోయినా కూడా విడిగా తెచ్చుకోండి. రోజు సింధూరం కావాల్సి వస్తుంది మనకి ఈ దీనికి, ఈ ప్రక్రియకి.
ప్రక్రియకి
చక్కగా ఒక ఈ చేత్తో ఇట్లా ఇలా తీసుకొని సింధూరం తీసుకొని బాక్స్ మూత ఓపెన్ చేసి శ్రీం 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 ఐదు సార్లు అంతే వేసేసి ధూపం చూపించాలి.
ఐదు సార్లు అంతే,
ధూపం చూపించి మూత పెట్టేసేయండి. ఆ మూత మీద five two zero seven four one రాసుకుంటాం కదా, జాగ్రత్తగా అది పోకుండా చూసుకోండి. పోయినా మళ్ళీ రాసుకోవచ్చు, తప్పులేదు. పానిక్ అవ్వకండి, పోయింది పోయింది అని మళ్ళీ రాసుకోండి. లేదా ఒక స్టిక్కర్ అతికిచ్చేసేయండి. స్టిక్కర్ అతికిచ్చి పెన్తో రాసేయండి five two zero seven four one.
Easy ఇంకా
అది దాని పూజ రూమ్లో పెట్టేసేయండి. రోజు పూజ చేసుకునేటప్పుడు పువ్వులన్నీ పెట్టేసేసి ధూపం అది చూపిస్తాం కదా, ఈ ఒక్క బాక్స్కి సెపరేట్గా ఒక రెండు అగరబత్తీలు మనం వెలిగించాల్సి ఉంటుంది. బాక్స్ ఓపెన్ చేయడం, సింధూరంతో శ్రీం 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 అని వేసుకోవడం, మూత ధూపం చూపించేసి మూత పెట్టేసేయడం, అంతే.
అంతే
ఇది అప్పు తీరేదాకా కంటిన్యూ చేయండి. ఓకే, అప్పు తీరిన తర్వాత దీన్ని ఏం చేయాలి, డబ్బు రావడానికి చేస్తున్నాము అనుకొని అదే సంకల్పంతో మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు.
కంటిన్యూ. ఎప్పుడైనా ఊర్లో వెళ్ళే పరిస్థితి వస్తుంది, అప్పుడు ఎలాగా?
ఏం పర్వాలేదు, నాలుగు రోజులు రెస్ట్ వస్తుంది, ఊరెళ్ళాల్సి వస్తుంది అనుకోకుండా, అనుకోని అవాంతరాలు వస్తూ ఉంటాయి, పూజ రూమ్లోకి వెళ్ళలేనివి, అలాంటివి ఏం తప్పులేదు, ఏం కాదు.
ఇంకా అవును అవును అవును.
ఇది రోజు చేసుకునేది అనమాట. ఇంకా ఇది మీకు సింధూరం దీంట్లో ఎలా అయితే కొంచెం కొంచెంగా వేస్తూ పెరుగుతూ ఉంటుందో, మీ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకొని ఆవిడ కూడా స్థిరంగా ఉండడానికి అంత ఛాన్స్ అన్నమాట.
రైట్. సింధూరం పెరిగిపోతూ ఉంటుంది, రోజు వేస్తాం కదా, ఏం చేయాల్సి ఉంటుంది ఆ సింధూరాన్ని?
నేను రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నా డబ్బా ఇంకా నిండల నిండలే, కొంచెంగా వెయ్యాలి, కొద్దిగా.
ఇంకా నిండలేదా? కొంచెమే వేయాలి.
మీరు కుంకుమ పసుపు అనేవి అవి చాలా కొద్దిగా ఇలా ఇలా వేసుకుంటూ వెళ్ళాలి, ఎక్కువ ఎక్కువగా చేసుకోకూడదు ఎప్పుడు కూడా. ఓకేనా? సింధూరం చాలా జాగ్రత్త. సింధూరం వాడిన తర్వాత చేతులు కడిగేసుకోండి వెంటనే.
ఏ
మామూలుగా ఇట్లా కళ్ళ దగ్గరికి అక్కడిక్కడికి వెళ్ళకూడదు.
ఓకే.
సింధూరం చాలా జాగ్రత్తగా ఉండాలి సింధూరంతో. ఓకేనా? సో అవి వేసేసేయండి. చక్కగా ఒక బట్ట పెట్టుకోండి, తుడిచేసుకున్నా సరిపోతుంది. ఫస్ట్ బయటికి వెళ్ళిన తర్వాత చేతులు కడుక్కున్నా పర్వాలేదు. అది ఇది పూజ అన్నమాట.
ఆ బాక్స్ని ఏదైనా ప్లేట్లో పెట్టి పెట్టాలా, లేకపోతే మామూలుగా అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలా?
ఏం పర్వాలేదు, మహా ఏ అంతే అంతే, మామూలుగా ఒక పక్కకు పెట్టేసుకోండి అంతే, ఏం పర్వాలేదు. మీకు డబ్బు అనేది ఎంత బాగా వృద్ధి చెందుతుందో, ఆ అప్పు ఎంత తొందరగా తీరిపోతుందో చూడండి మీరు.
చాలా బాగుంది, తప్పకుండా ఆచరిస్తాం. Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.